Welcome to gold rain screens. మనం కోపంగా మూతి బిగించుకుని ఉన్నామంటే అందుకు మన ఫేస్లో ఉన్న మజిల్స్తో సహా నలభై మూడు మజిల్స్ను ఉపయోగించాలట. అదే నవ్వుతూ ఉన్నామనుకోండి, పదిహేడు మజిల్స్ ఉపయోగిస్తే చాలట. అంటే మనం నవ్వుతూ ఉంటే మన మజిల్స్ని తక్కువ ఉపయోగిస్తాం. అందువలన ఏంటి ప్రయోజనం అంటారా? ఫేస్లో కండరాలు ఎక్కువ ఉపయోగించడం వల్ల అవి బలహీనపడే ఛాన్స్ ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. కానీ నవ్వుతూ ఉంటే మనలో ఎండార్ఫిన్ రిలీజ్ అయ్యి తద్వారా బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండి ఇమ్యూనిటీ పెరుగుతుంది, స్ట్రెస్ మాయమవుతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకంటారా? ఎవ్రీ ఇయర్ మే నెల ఫస్ట్ సండే ప్రపంచ నవ్వుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇలా సెలబ్రేట్ చేసుకోవడాన్ని యోగా ఉద్యమకారుడు doctor Madan Kataria nineteen ninety ఎయిట్లో ముంబైలో స్టార్ట్ చేశారు. ఇది ప్రపంచమంతా వ్యాపించి ఎన్నో లాఫింగ్ క్లబ్లు, కామెడీ షోలు స్టార్ట్ అయ్యాయి. ఇవన్నీ నవ్వు యొక్క ఇంపార్టెన్స్ తెలియజెప్పి మనం నవ్వుతూ నవ్విస్తూ ఉండమనే. అలా ఎప్పుడూ నవ్వుతూ ఉండమంటే సరే, మా కష్టాలు కన్నీళ్ళు ఉండవా అని అడుగుతారా? కష్టాలు కన్నీళ్ళు అందరికీ ఉంటాయండి. కానీ ఉన్నంతలో నవ్వుతూ నవ్విస్తూ ఉండాలనేదే మెయిన్ కాన్సెప్ట్.